ఓకే, సో ఈరోజు సత్యం గారు మొత్తానికి మీ దగ్గర నుంచి కాయగూరలు వస్తూ ఉన్నాయి. ఆ వీడియో ఒకటి పెట్టాను నేను. సో సత్యం గారి ఫామ్కి రావడం జరిగింది. ఈయన సత్యం గారు, సత్యం గారి ఫామ్ అంటాం కానీ పాపం ఆయన చాలా నిస్వార్థంగా వేరే వాళ్ళ ఫామ్స్ లో ఆయనకు ఉండేటువంటి ప్యాషన్తో మొక్కల్ని పెంచుతూ ఉన్నారు. అమ్మో, మేము నడిచేదంతా కూడా ఇవన్నీ ఏంటంటే
శనగ.
శనగలు. సో మీరు ఈకో సిస్టమ్ ని కాపాడుతూ చేస్తున్నాను అన్నారు కదా, దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పండి ఎలాగో.
ఇప్పుడు మామూలుగా వెజిటేటివ్ గ్రోత్ లో ఉన్నప్పుడు క్యాటర్ పిల్లర్స్ వచ్చి క్రాప్స్ డ్యామేజ్ చేస్తుంటాయి. ఆకులు తినడం లేదా కాండం తొలచడం జరుగుతుంటుంది. అది చూసి రైతులు నష్టపోతున్న ఫైర్ అని చెప్పేసి పురుగు మందులు అట్లాంటివి కొట్టడం జరుగుతుంటుంది అనమాట.
అవును.
బట్ యాక్చువల్ గా ఆఫ్టర్ 3 వీక్స్ 4 వీక్స్ తర్వాత ఇదే క్యాటర్ పిల్లర్స్ అవి బటర్ఫ్లైస్ కన్వర్ట్ అవుతాయి. కన్వర్ట్ అయిన తర్వాత ఈ బటర్ఫ్లైస్ ఈ మొక్కల్లో పరపరాగ సంపర్కం జరగడానికి ఎక్కువగా అవకాశం కలిగిస్తుంది.
ఓకే.
అక్కడ జరిగే నష్టం క్యాటర్పిల్లర్స్ ఉన్నప్పుడు 20% అయితే ఈ బటర్ఫ్లైస్ అయిన తర్వాత ఇవి కలిగించే లాభం 3 రెట్లు ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
సో ఈ ప్రకృతి యొక్క బ్యాలెన్స్, ఈకో బ్యాలెన్స్ అండర్స్టాండ్ చేసుకోక చాలా మంది పొరపాటున వాటిని కేర్లెస్ వాడేస్తున్నారు.
ఎక్కువ కెమికల్స్ వాడేస్తూ లేకపోతే పురుగుల్ని చంపేస్తూ ఉంటారు.
అవును అవును
మీరు వాటిని బ్యాలెన్స్ చేసే క్రాప్స్ చేస్తూ ఉంటారు.
అవును.
అంటే ఇప్పుడు ఇది వేస్తే దీనికి బ్యాలెన్స్ చేసేది ఇంకోటి ఏంటి అనేది కదా.
ఇంకోటి ఏంటంటే, ఇంకో పద్ధతి ఏంటంటే biological system of pest control. అంటే ఇప్పుడు ఒక మొక్క మీద ఒక రకమైన స్పీసీస్ మొక్కను అటాక్ చేస్తుంది. దాని యాంటీ స్పీసీస్ పక్కనే పెరిగే విధంగా దానికి సంబంధించిన మొక్కలు మేము నాటుతాం.
ఓకే.
సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ డ్యామేజ్ చేసేటువంటి స్పీసీస్ మైగ్రేట్ అయిపోవడం కానీ లేదా ఇంకొక రకంగా అక్కడి నుంచి వెళ్లే విధంగా జరుగుతుంది. వీటిని ఈ బర్డ్స్ న్యాచురల్ ఇప్పుడు ఎప్పుడైతే మనం పురుగు మందులు కొట్టకుండా ఇది చేస్తామో ఈ బర్డ్స్ కూడా అట్రాక్ట్ అయ్యి అక్కడ వస్తాయి, వాటిని ఆహారంగా తినేస్తాయి అవి.
ఓకే ఓకే.
సో దీనివల్ల ఏమిటంటే నేచర్ అనేది ఒక బ్యాలెన్సింగ్ అవుతుంటుంది.
అది
ఈ పెస్ట్ కూడా డ్యామేజ్ తక్కువ ఉండి ప్రొటెక్షన్ అవుతుంది క్రాప్స్.
ఈ విషయం తెలియక అనవసరంగా రకరకాల డ్యామేజ్లు నేచర్ కి చేస్తూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళు సమాజానికి చాలా అవసరం. Thank you సత్యం గారు, అద్భుతమైన వర్క్ చేస్తున్నారు మీరు, చాలా సంతోషం.
నమస్కారం.